ఏంటన్నా నువ్వు చెప్పేది?
అవును తమ్ముడు, ఆ శాస్త్రి గారి ఫోను ఏసీపీ వాడుతున్నాడు. వాడు బతుకున్నాడని ఆడి కూతురి కలరింగిస్తూ మేనేజ్ చేస్తున్నాడు. గ్యారంటీగా వాడు చచ్చిపోయి ఉంటాడు. ఒకవేళ నువ్వు మర్డర్ చేసిన వీడియో ఆ శాస్త్రి గారి సెల్లో దొరికిందంటే ఈ పాటికి మన ఇద్దరిని అరెస్ట్ చేసేవాడు కదా. మనం ఫుల్ సేఫ్, నువ్వు హ్యాపీగా ఉండు. ఏంటి తమ్ముడు నవ్వుతున్నావు? పక్కన మరదలుందా?
తను నా పక్కనుంది కాబట్టే అదృష్టం నన్ను వెతుక్కుంటూ వస్తుంది.
Yes brother, she our luck.
నాన్న, ఫోటోలు చూసారా?
తల్లి తల్లి మాట్లాడుతుంది మీ నాన్న కాదు, ఎమ్మెల్యే పుచ్చప్పని. సెల్లు మీ నాన్న దగ్గర లేదు, ఏసీపీ కృష్ణ దగ్గర ఉంది. అంటే ఇన్నాళ్ళు నీతో చాటింగ్ చేస్తుంది మీ నాన్న కాదమ్మా, ఏసీపీ కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. అంటే మీ నాన్న చచ్చిపోయినట్టేగా. తల్లి ఇదిగో సెల్లు, మీ నాన్న జ్ఞాపకార్థం నీ దగ్గర ఉంచుకో. అరే ఇక్కడ దూరా, దుకాణం సర్దండి. శుభకార్యం జరిగే చోట పాపం దినం కార్యం జరుగుతుంది. ఉంటానమ్మా, టాటా చెయ్యు.
నాన్నేరి ఎక్కడున్నారు? ఇన్ని రోజుల నుంచి మాకు చెప్పకుండా ఏం చేశావు చెప్పు? ఏం చేశావు మా నాన్నని? ఆయన బతికే ఉన్నారా చచ్చిపోయారా? చెప్పు, ఏం చేశావు చెప్పు. కృష్ణ, ఏమైంది? ఆయన ఎందుకలా ఉన్నారు? కృష్ణ చెప్పు ప్లీజ్.
ఏం కాలేదు శైలు. ఆ రోజు మీ నాన్న హాస్పిటల్ రప్పించింది ఆయన అరెస్ట్ చేయడానికి కాదు, ఆయన నిర్దోషిని ప్రూవ్ చేయడానికి. కానీ అనుకోకుండా పోలీసులు రావడంతో అక్కడి నుంచి పారిపోయిన ఆయన్ను వెతుక్కుంటూ వెళ్ళిన నాకు ప్రాణాపాయ స్థితిలో కనిపించారు. ఎవరు కొట్టారో తెలీదు. తలకు బలమైన గాయం అవడంతో కొన ఊపిరితో ఉన్న ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను. శాస్త్రి గారు, శాస్త్రి తీసుకెళ్ళండి.
డాక్టర్ గారు స్ప్రోలోకి వచ్చారాయన?
సారీ కృష్ణ, maximum
డాక్టర్లు కష్టం అని తేల్చి చెప్పేశారు. ఏం చేయాలో తెలియక నీకు చెప్తామని వస్తే శైలు,
మా నాన్నకేమన్నా అయిందంటే ఇంట్లో ఒక్కరం కూడా బతకం. దానికి కారణం నువ్వే అవుతావు, గుర్తుపెట్టుకో.
అలా నువ్వు అనేసరికి ఏం చేయాలో తోచలేదు. కోమాలోకి వెళ్ళిన ఆయన్ని మళ్ళీ మామూలు మనిషిని చేయాలని చేయని ప్రయత్నం లేదు. రీసెంట్గా ఓ యుఎస్ డాక్టర్ అండర్లో ఆయన్ని మళ్ళీ నార్మల్గా చేయడానికి చివరిగా ప్రయత్నించాను.
గుడ్ న్యూస్, ఆయన టెన్ డేస్లో నార్మల్ మిషన్ చేస్తా అన్నారు.
Oh thank God. Thank you doctor, thank you.
Okay.
నిజంగా ఆయనకు జరగకూడదు ఏదైనా జరిగితే మీకు మీ నాన్న ఉండడు. ఆయన నిర్దోషాన్ని ప్రూవ్ చేయడానికి నాకు సాక్ష్యాలుండవు. ఇదంతా మీకు ముందే చెప్పచ్చు, కానీ మీ నాన్న బతుకుతాడో లేదో అన్న టెన్షన్ మీరు భరించలేరు. అందుకే మీ నాన్న సెల్ ద్వారా ఆయన మెసేజ్లు ఇస్తున్నట్టు నేనిచ్చి మిమ్మల్ని నమ్మిస్తూ వచ్చాను. మీరంతా లక్కీ శైలు. రేపట్లోగా ఆయన స్పృహలోకి వస్తారు. ఆయన దగ్గరున్న సాక్ష్యంతో ఎమ్మెల్యేని మల్లేష్ యాదవ్ని జైలుకి పంపించడం ఖాయం. శైలు, ఇదంతా నిన్ను ప్రేమించానని చేయలా. నువ్వు నన్ను కాదన్నా ఇదే చేసేవాడిని. నీకు మీ నాన్న ప్రాణాలు అప్పగించాను. రెండు రోజులు ఆగితే నిర్దోషిగా అప్పగిస్తాను.
నాన్నా బావున్నావా?
బావున్నానమ్మా.
ఈరోజు మీరు కళ్ళు తెరవడానికి, మమ్మల్ని ప్రాణాలతో చూడటానికి కారణం ఈయనే నాన్న.
బాబు, నీ రుణం ఎలా?
సార్, రుణాలు తర్వాత తీర్చుకుందాం. ముందు మల్లేష్ యాదవ్ మీ ఫ్రెండ్ని మర్డర్ చేసిన వీడియో మీరు తీశారు కదా, అది నాకు అర్జెంట్ కావాలి. అది ఎక్కడుందో చెప్పండి.
అది ఎక్కడుందంటే.
Thank you sir.
దేవుడున్నాడు నాన్న. కొత్త పెన్ డ్రైవ్ పెట్టుకుని లక్షల లక్షలు ఖర్చు పెట్టిస్తావా? అందుకే శాస్త్రి గారు సోగ్గా దాచుకున్న వీడియో మా మల్లేష్కు దొరికింది. మా దరిద్రం వదిలిపోయింది. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? నా సెల్ ఫోను ఇచ్చే ఇచ్చేయి. అది నీకు ఎట్టాకు ఓపెన్ కాదు. నా పాస్వర్డే నా తంబు. నువ్వు కొట్టేసినా ఏం ప్రయోజనం ఉంటది? ఇచ్చేయమ్మా, ఇచ్చే నాన్న.
ఆ ఫోన్ ఎత్తండి, మీ తమ్ముడు మల్లేష్ అనుకుంటా.
How did you guess అమ్మా?
ముందు మాట్లాడండి, ఎత్తండి సార్.
నా తమ్ముడయ్యా, నా బ్లడ్ రిలేషను తమ్ముడు.
రే, పది నిమిషాల్లో నువ్వు నా దగ్గరికి రావాలి. నీ అంతటా నువ్వు వస్తే నీ కాలో చేయో తీసి వదిలేస్తాను.
నీ దుంప తెగ. తమ్ముడు ఎవరనుకుని మాట్లాడుతున్నావు? నే పుచ్చప్పని.
రే పుచ్చప్ప, నీ పుచ్చ పుచ్చకాయ నరకనట్టు నరికేస్తా. ఎంత ధైర్యం రా నీకు నా పెళ్ళాంతోనే.
Dear, this is selfie number seventy four.
Puchappa,
Wait చేస్తున్నాడు, వెళ్ళు.
ఎక్కడున్నావు రాను? ఇక్కడికి వస్తావా లేదా?
బీపీ తెచ్చుకోవద్దు, నేనే వస్తున్నా.
రారా నెల ముచ్చు.
ఆకలి గుర్తొచ్చే ఓయా.
అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓ.
కోట్లిస్తది కోడిని కోసిస్తే, మేళ్ళిస్తది మేకను బలిగిస్తే, పోలమ్మకు పొట్టేలును ఏస్తే ఓయా.
చెప్పరా, నిన్ను ఏ రకంగా చంపమంటావు?
తమ్ముడు, అయిందేదో అయిపోయింది.
నోర్మై, మళ్ళీ తమ్ముడు అన్నావంటే నాలుగు చీరేస్తా. తమ్ముడు తమ్ముడని నా పెళ్ళాన్ని ట్రాప్ చేసి ఆ జర్నలిస్ట్ ని, ఆ IT officer ని నాతోటే చంపించావు.
నాకేమన్నా ఫ్రీగా చేసి పెట్టావా? నిన్ను మేయరం చేస్తాననే కదా చేశావు.
నీ తొక్కల మేయర్ నాకు అక్కర్లేదు. నా పెళ్ళంతో పెట్టుకుంటే ఎమ్మెల్యేనైనా నరికి చంపుతానని సిటీ అంతా చెప్పుకోవాలి. ఈ రోజు నీ తల నరికి నా పెళ్ళానికి బర్త్డే గిఫ్ట్ పంపిస్తాను రా.
ఇవాళ తన బర్త్డేనా?
Oh shit man, night time phone చేసినప్పుడు విష్ చేయటం మర్చిపోయాను. కనీసం పొద్దున గుర్తున్నా మెసేజ్ పంపించేవాడిని. తను ఫోన్ చేసినా కేక్ పంపించేవాడిని కదా.
రేయ్, నా ముందే బర్త్డే కేక్ పంపిస్తా ఉంటావా?
రాజా, ఒక్క మాట చెప్తా విను. నువ్వు చేసిన మటలన్నిటికీ పైనుంచి నేను కదా కాపాడేవాడిని. అలాంటి వాడిని నన్నే ఎలా చంపుతావు? చెట్టు నరికితే నీడెలా వస్తుంది రాజా?
రే, నువ్వేంట్రా నన్ను కాపాడేది? నీ దగ్గరనే చేసిన మర్డర్లేనిరా. నీకు తెలియకుండా నలభై మందిని లేపేశా. అందులో ఎస్ఐలు, లాయర్లు, ఓ జడ్జి కూడా ఉన్నాడు. నా ట్రాక్ రికార్డ్ నా బర్రెలు అడిగినా చెప్తాయి.
నువ్వింత డైరెక్ట్ గా చెప్పిన తర్వాత ఇక నీ బర్రెలను అడిగేదేంట్రా గొర్రె? రాజా, వీడిని రెచ్చగొట్టాను, రెచ్చిపోయాడు. ఆల్ యాంగిల్స్ లో, ఆల్ కెమెరాల్లో ఓపెన్ అయిపోయాడు. ఇక్కడ స్పై, పైన ఫ్లై, వెనక గోపురం. ఇక వెంటనే వచ్చి అరెస్ట్ చేయి. కమాన్.
రే, వీడు ఆ పోలీసుడు ఒక్కటైపోయారా? నరికేయండ్రా వీడిని.
దేవుడా, దేవుడా, కృష్ణ! ఆహా, Bobbili Raja is back.
Come on, let's have some fun.
బాబు బంగారం.
పుచ్చప్ప, అది అది అది.
రే ఏసీపీ, రే ఇప్పటికే చాలా ఓవర్ చేసావు. దొరికిన సాక్ష్యాలు చేతిలో పెట్టి ఇక్కడి నుంచి దొబ్బే, ప్రాణాలతో వదిలేస్తా.
అబ్బా,
లేకపోతే నిన్ను వాడిని ఇదే కత్తితో ఇక్కడే.
అయ్యో అయ్యో అయ్యయ్యో, ఆపరా నీ తక్కువ డైలాగు. నువ్వును సీన్ కొత్తగా ఉందని నేను ఎంజాయ్ చేస్తుంటే మూడ్ స్పాయిల్ చేస్తావేంటి? ఒక విలన్ వచ్చి ఇంకో విలన్ చంపుతుంటే హీరో వచ్చి కాపాడడం కామెడీగా లేదు? రే, నీతో ఒక మర్డర్ గురించి చెప్పించాలని స్కెచ్ చేస్తే నువ్వేంట్రా నీ జీవిత చరిత్ర మొత్తం చెప్పేశావు. మంచి ఎంటర్టైన్మెంట్ సీన్ ని సీరియస్ చేయకుండా ఉన్నాడు. ఆ రండి మా రండి రండి అందరు మొత్తం రండి ఒకేసారి.
రే, నువ్వు రమ్మంటే రావడానికి నేను కానిస్టేబుల్ కాదు, రౌడీ. రే
అదే రేయ్, నువ్వు తెగించిన రౌడీవైతే నేను జాలి వదిలేసిన పోలీస్ని. నీలాంటి వాటిని చూస్తే గుండె గ్రానైట్ అయిపోద్ది.
Again I love you Raja.
రా ఆడుకుందాం. నో నో, అది kneel down. Good boy, good boy. అయ్యయ్యో, నమో వెంకటేశ. అర్జుడు, రా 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 రా, అది అది అది, ఇంకా ఇంకా ఇంకా, అది good. A that was close. A run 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 run, come on come on. అంతే. అయ్యో అయ్యో అయ్యయ్యో.
ఒసే సుసి, ఆన్లైన్ లో ఉండి కూడా వాట్సాప్ రిప్లై ఇవ్వబట్టే నీ మొగుడిని పోలీసులు పట్టుకెళ్ళిపోతున్నారు. మనకి మాల్దీవ్స్ రెండు టికెట్లు బుక్ చేయాల్సిందే. ఇక డైలీ మనకి పండగే. వస్తున్నా.
హే,
ఏంటి
ఎక్కడికి?
కేక్ కట్ చేయడానికి
నేను వస్తున్నాగా.
నువ్వెందుకు?
నేనా?
ఆ ఈ ట్విస్ట్ ఏంటి?
నువ్వు వెళ్ళాల్సింది పోలీస్ స్టేషన్, కేక్ కట్టింగ్ కాదు. వీడెక్కడికి?
బాగేయండి.
అమ్మా.
ఇది తొలి రాత్రి, బత్తాయిల రాత్రి.
ఏ బాబ్జీ, ఈ బత్తాలేంటి, నువ్వేంటి ఇక్కడ?
బ్రో, ఆ దేవుడు మనం తినే ప్రతి బత్తాయి మీద పేరు రాసి పెడతాడు. అలాగే మనం చేసుకోబోయే ప్రతి అమ్మాయి నుదుటి మీద కూడా పేరు రాసి ఉంటది. బిగినింగ్ నుంచి నా పెళ్ళి నీ పెళ్ళని, నా మరదలు నీ మరదలని నువ్వు ఇంటిచ్చినా నేను పట్టించుకోలేకపోయాను, పిచ్చి బత్తాయిని.
సారీ బాబ్జీ, నేను అందరి విషయంలో అందరికీ జాలి చూపెట్టాను కానీ నీ ఒక్కడి విషయంలోనే మర్చిపోయాను. ఇప్పుడు చూపిస్తాను చూపిస్తాను బాబ్జీ.
ఆ బాబు బాబు బంగారం, నీ పెర్ఫార్మెన్స్ పీక్ లో చూసినోడిని. నీ పెర్ఫార్మెన్స్ నాకు కాదు, నా మరదలు చూపించు. ఆ పదండి పదండి. శైలు, కొంచెం క్లోజ్ గా దగ్గరికి వెళ్ళు.
ఓకే.